గోవింద జై శ్రీమన్నారాయణ. దేవుడి వచ్చేసేసి చిత్రపటాలు ఏవైతే కనుక పూజ గదిలో ఉంటాయో ఆ చిత్రపటాలు విరిగిపోయిన తర్వాత చాలా మంది వచ్చేసేసి రోడ్లలో పెట్టేస్తా అంటారు, జనాలు తిరగని దగ్గర, లేకపోతే కనుక దేవస్థానాల దగ్గర పెట్టి పెట్టేస్తా అంటారు. ఇది అనేది ఎంతవరకు న్యాయము, ఇది ఎంతవరకు అన్యాయం అని చెప్పేసి చాలా మందికి అనేది సంశయం అనేది ఉంటుంది. అదేవిధంగా వచ్చేసేసి ఇంకొన్ని విరిగిపోయినటువంటి ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా, అట్లా పెట్టుకుంటే కనుక అదృష్టమా దురదృష్టమా అని కూడా కొంతమందికి అనేది సంశయం అనేది ఉన్నదన్నమాట. దీన్ని నివృత్తి చేస్తానండి. సాధారణంగా వచ్చేసేసి ఏదైనా కానీలేండి, ఒక రూపం, ఇప్పుడు శరీరం ఉంది, శరీరంలో ప్రాణం ఉన్నప్పుడే ఆ శరీరానికి విలువ అనేది ఉంటుంది అనమాట. ప్రాణం కోల్పోతే జీవాత్మ నుంచి పరమాత్మ వేరైపోయిన తర్వాత ఆ శరీరాన్ని అనేది ఆ ఉపయోగం అనేది అనమాట లేదనమాట. అంటే ఆ శరీరంలో శక్తి అనేది ఉండదు. అదేవిధంగా ఇంటి లోపల వచ్చేసి అద్దం అనేది పగలకూడదు శాస్త్ర ప్రకారంగా మనం. ఎందుకంటే ఫోటో ఉత్తది అతికించినా పర్వాలేదు, దేవుడిది ఫోటో ఫ్రేమ్ కట్టించేసేసి ఆ ఫోటో ఫ్రేమ్లో ఉండేటటువంటి దేవుడిది కనుక ఆ ఫోటో అనేది అద్దం పగిలిపోతే కనుక ఆ విధంగా ముక్కలు ముక్కలుగా అనేది దేవుణ్ణి ఎప్పుడు ఎవరిని చూడకూడదు. ఆ విధంగా చూస్తే మీలో ఉన్నటువంటి జీవకళ అనేది వెళ్ళిపోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి ఆయుర్దాయ ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ నశించిపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి సకల అదృష్టాలను మీరు కోల్పోతారు. అందుకోసం ఏం చేస్తూ ఉంటారంటే వీరు అట్లా ఏదన్నా ఉంటే గనక ఆ యొక్క ఫ్రేమ్స్ అనేది దేవస్థానాల దగ్గర పెట్టేస్తుంటారు. దేవస్థానాల దగ్గర అలా ఎన్నెన్ని పెడతారండి, దేవస్థానాల దగ్గర పెట్టినా కానీ వాళ్ళు అదే విధంగా వదిలేస్తారు, వాళ్ళు కూడా అవి పట్టించుకోరు, తీసేస్తారు ఎక్కడో ఒక దగ్గర. చివరికి ఎక్కువ అయిపోతే కనుక తీసి ఎక్కడో ఒక మూల పెట్టేసేస్తారు, పారేస్తారు చాలామంది. అట్లా ఏదైనా ఫోటో ఫ్రేమ్ ఏదైనా ఇరిగిపోయి ఉంటే కనుక మీరు దయచేసి మీరు ఆ ఫోటో ఫ్రేమ్ అనేది అద్దాన్ని అనేది గాజుని అనేది తొలగించేసేసి ఆ ఫోటో ఫ్రేమ్ తీసేసి ఆ దేవుడి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో అనేది భద్రంగా ఎత్తి పెట్టుకోండి. లేకపోతే ఏదైనా గోడ కంటించండి, ఏదైనా చేయండి. కానీ ఫోటో ఫ్రేమ్ని అలాగే ఇరిగిపోయింది దేవుని దగ్గర పెట్టద్దండి, అలాగే ఇళ్ళల్లో పెట్టుకోవద్దండి, అది తప్పు. ఆ విధంగా అనేది అస్సలు చేయకూడదండి. ఇంకొకటి ఏంటంటే కనుక మానవుడికి వచ్చేసేసి ఈ విధంగా ఏదైనా కానీ ఇరిగిపోయినటువంటి వస్తువులు అద్దంలో కూడా వచ్చేసి ఎప్పుడు పడితే అప్పుడు చూసుకోకూడదు. అద్దం అనేది అజ్ఞానానికి మూలం అన్నమాట. ఎవరైతే కనుక అద్దంలో తరచూ చూసుకుంటూ ఉంటారో వారు అందానికి అనేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అద్దం విరిగిపోయింది అనుకోండి, ముక్కలైంది అనుకోండి, వాళ్ళ జీవితం కూడా అదే విధంగా ముక్కలైపోతుంది అనమాట. వారు అందవిహీనతులు అయిపోతారు. అంటరాని ముట్టరాకుండా జీవితంలో అన్ని దోషదరిద్రాలకి వెళ్ళిపోతారు, అనేక జబ్బులకి పీడితాలు అయిపోతారు. దేవుని గదిలో వచ్చేసేసి ఏవైనా కానీలేండి, ఆ యొక్క చిత్రపటాలు అనేటటువంటివి ఏవి కూడా వచ్చి అవి విరిగిపోయి ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అనేది ఆ చిత్రపటాలని ఖచ్చితంగా అక్కడి నుంచి తీసివేయాలి. ఆ ఆల్బమ్ అనేది అక్కడ పెట్టకూడదు. అలా పెట్టారంటే దారిద్రులు అయిపోతారు. ఆ విధంగా చేయకూడదు. దేవునికి మనం ఎంతో భక్తి ఉందా మనం పూజ చేయాలి తప్పితే దేవుణ్ణి అవమానించకూడదు. ఎందుకంటే దేవుని ముక్కలు ముక్కలుగా ఎప్పుడూ మనం చూడకూడదు, ఏ దేవుడు కూడా కానీ. దేవుని మనం పూర్తి రూపంలోనే చూడాలి, అంతే తప్పిస్తే దేవుడి విరిగిపోయినటువంటి గాజు గ్లాసుల్లో మనం భగవంతుని చూడకూడదు. అలా చూస్తే కనుక మీ జీవితంలో మీకున్నటువంటి శుభాలు మంగళాలు అన్నీ తొలగిపోతాయి. అందుకోసం అని చెప్పేసి అని దేవుడు పూజ గదిలో ఎవరు కూడా గ్లాసుతో విరిగిపోయినటువంటివి ఏవి కూడా ఫోటో ఫ్రేమ్స్ పెట్టకూడదు. అలా ఉంటే కనుక ఆ ఫోటో ఫ్రేమ్ తీసేసేసి ఆ ఫోటో ఏదైనా ఉంటే కనుక అతికించుకోండి ఇంట్లో, మంచిదే. లేకపోతే ఎక్కడైనా దేవస్థానాలకు అతికించండి, ఎక్కడైనా గోడకు అతికించండి, అది మంచిది. కానీ పారవేసేది కానీ దేవస్థానాల దగ్గర పెట్టేసేది కానీ ఇట్లాంటి పనులు చేయకండి. దేవస్థానాల దగ్గర పెట్టినా ఒకరోజు తీసేస్తారు, అప్పుడైనా వాళ్ళు పారేస్తారు. అంత ఓపికగా ఎవరు పెట్టరు. ఇప్పుడు తినే వస్త్రాల పైన కానీ, అదే తినేటటువంటి వాటి పేరు వాటి పేరు పైన కానీ, అంగిళ్ళల్లో దొరికేటటువంటి సామాన్ల పేరు పైన కానీ, ప్రతి రంగంలో వాడేసుకునేటటువంటి బట్టల్లో కానీ ప్రతి దాంట్లోనూ దేవుని ఫోటోలు వేసేసినారు, దేవుని చేసేస్తున్నారు, అంత దోషం చేసేసేస్తున్నారు. దుష్కరిణామాలు, దుర్బుద్ధితో చేసేటటువంటి పనులు అనేటివి జీవితాన్ని అతలాకుతలం చేసేస్తాయి. జీవితంలో ఏది కూడా చేయకూడని పనులు చేయకండి. దేవుణ్ణి దేవునిగా పూజించండి, ధర్మంగా పూజించండి. ఈ విధంగా ఎవరైనా పూజించినా గాజు గ్లాస్ ఏదైనా పోగొట్టేసేసి దాంట్లో చూసుకుంటే వారు పతన దశంలోకి వెళ్ళిపోతారు. అట్లాంటి పనులు అనేవి చేసుకోవద్దండి. దేవుణ్ణి ధర్మంగా పూజించాలి మనం. అట్లా ముక్కలు ముక్కలుగా అనేది దేవుణ్ణి ఎప్పుడూ చూడకూడదు. జై శ్రీమన్నారాయణ. గోవింద.